ఇన్ని రోజులు శ్రీవల్లి నర్మదాని ప్రేమని దేంతో దాంతో ఇరికించాలని చెప్పి చూస్తూ ఉంటుంది అనమాట. దీనికి ఇంకొక పనే లేదు కదా, ఎంతసేపు ఎవరినో ఒకరిని ఇరికిద్దామా, ఏదో ఒక రచ్చ పెడదామా అనేసే ఉంటుంది. ఇప్పుడు శ్రీవల్లి జుట్టు నర్మదాకి ప్రేమకి చిక్కింది. ఇంకా ప్రేమ నర్మదా ఎందుకు వదులుతారండి? ఒక ఆట అయితే ఆడుకుంటారు అంతే కదా. శ్రీవల్లి కానీ మంచిగా కానీ ఉండి ఉంటే వీళ్ళిద్దరు కూడా మంచిగా ఏదో హెల్ప్ చేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు శ్రీవల్లి వచ్చిన కాడి నుంచి వాళ్ళిద్దరికి రచ్చలు పెట్టను, వాళ్ళు ఏది చేసుకున్నా వచ్చి ఇంట్లో అంటించనే సరిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ నాన్న ఇడ్లీ వ్యాపారం ఉంది ఒకటి, వాళ్ళ గుట్టు మొత్తం బయట లాగడానికి నర్మదా ప్రేమ అయితే కంకణం కట్టుకున్నారు. నిజంగా ఇట్లాంటి వాళ్ళకి ఇలానే జరగాలి. ఎంతసేపు వీళ్ళని ఏడిపిస్తూ ఉంటేనే చూసే జనాభా ఇప్పుడు శ్రీవల్లి వాళ్ళు ఏడుస్తుంటే కూడా చూడడానికి ప్రేక్షకులు అయితే చాలా ఇష్టపడుతూ ఉన్నారు. అవునా కాదా కామెంట్ చేయండి. ఎంతమంది శ్రీవల్లి ఏడవడం అంటే ఇష్టము? ఎంతసేపు ప్రేమ నర్మదానే ఏడుస్తూ ఉంటే ఎంత బాధేస్తుంది కదా. ఈ దొంగ ముఖాన్ని కూడా ఏడిపించాలి, బాగా ఆడుకోవాలి.